Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. నమామి నారాయణ పాద పంకజం, కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య చరితం అమృతతత్వం, మధురాతి మధురమే కాదు, మోక్ష మార్గంని చూపించేటువంటి జగద్గురువు యొక్క దివ్యతత్వమే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యతత్వం. మహాకవులు, మహాభక్తులు, మోక్షగాములు, తత్వవేత్తలు శ్రీకృష్ణ భగవానుని జగద్గురువుగా భావిస్తారు. కొందరు అయితే ఆయనతో అనుబంధాన్ని పెంచుకొని, కృష్ణ నీ నామమే మధురం, మధురాతి మధురమని ఆ దివ్యమైనటువంటి మధురాష్టకము అనే ఎనిమిది శ్లోకములను వల్లభాచార్యుల వారు అత్యద్భుతంగా రచించారు మహానుభావుడైన. ఆ మహానుభావుని యొక్క దివ్య రచన విన్యాస వైభవాన్ని మనం వింటూ ఉన్నాం. కరణం మధురం కృష్ణ, కరణం మధురం, తరణం మధురం, హరణం మధురం, రమణం మధురం, వమితం మధురం, శమితం మధురం, మధురాధిపతే అఖిలం మధురం, మధురాధిపతే అఖిలం మధురం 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 మధురం.
మధురం. శ్రీకృష్ణుని యొక్క మధురు మనస్సు మధురమైనటువంటిది. శ్రీకృష్ణుని యొక్క మనస్సు మధురమైనటువంటిది. సంసార బంధముల నుండి జీవులను తరింపచేసేటువంటి విధానం ప్రియమైనటువంటిది. శత్రువులను హరణం అంటే శత్రువులను హరించేటువంటి కార్యం, సాధువులను రక్షించేటువంటి దివ్యమైనటువంటి విధానం ఎంతో ప్రియమైనటువంటిది, మధురమైనది. ఆయన క్రీడా విశేషం మధురం, ఆయన వాంతి చేసుకున్న మధురం, వమితం. వాంతి అంటే తర్వాత చెప్తాను దానికి అర్థం ఏమిటో. ఆయన శాంతిని పొందేటువంటి విధానం మధురం. ఇలా మధురాధిపతి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి ప్రతి కార్యము, ప్రతి చర్య ఎంతో విశిష్ట ప్రీతికి ప్రాప్తమై ఆనందదాయకమై ఉంటుంది. కరణం మధురం. కరణము అంటే అనేకమైనటువంటి అర్థాలు చాలా ఉన్నాయి దీనిలో. కరణం అంటే పనులు, త్రికరణములు అంటారు. లోగడ మనం చెప్పుకున్నాం, అయినా ఒకసారి త్రికరణం, త్రికరణ శుద్ధి అంటారు వేదాంత గ్రంథాలలో. అఖండ జ్ఞానము కలగాలి అనుకున్నప్పుడు త్రికరణ శుద్ధి చాలా అవసరం. త్రికరణ శుద్ధి అంటే ఏమిటి? మనస్సు, మాట, కర్మ. మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనాం. మనస్సులోని యోచన, మాటలలో సూచన, కర్మలో ఆచరణ, ఇవి ప్రధానమైనటువంటివి. ఏ వ్యక్తికైనా ఈ లోకంలో ఎవ్వరు కూడా మనస్సు అన్యత్, అలాగే వాక్ మాట్లాడేటువంటి మాట మరొక రకం, చేసేటువంటి పనులు మరొక రకం ఉండకూడదు. ఇది దురాత్ముని యొక్క లక్షణాలు. మనస్సు అన్యత్, వచః అన్యత్, కర్మణః అన్యత్ దురాత్మనాం. మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనాం. మనస్సులోని యోచన, మాటలలో సూచన, కర్మలో ఆచరణ, ఈ మూడిటిని త్రికరణ శుద్ధి. మానవుడి యొక్క లక్షణమేమిటి అంటే, మానవుని యొక్క ప్రధానమైనటువంటి గుణమేమిటి అంటే త్రికరణ శుద్ధిగా ఉండటమే ఈ గుణం. త్రికరణ శుద్ధి లేనటువంటి వ్యక్తి అతడు మానవుడుగా ఉన్నా అతడు మానవతా లక్షణములు అతనిలో లేనట్టు అర్థం. కాబట్టి కరణం మధురం, త్రికరణములలో ఒకటైనటువంటి మనస్సును గ్రహించడం సముచితం. శ్రీకృష్ణుని యొక్క మనస్సు మధురమైనటువంటిదని భక్తులకు, గోపీ గోపాలులకు తెలిసినటువంటిదే. ఆయన మనస్సు ఎలాంటిది అంటే వెన్నపూస లాంటిది, నవనీత చోరుడు.
శ్రీకృష్ణ భగవానుడు ఏమంటారు అంటే, నవనీత చోరుడమ్మా నందగోపాలుడు, నందనందన కృష్ణ నవనీత చోరుడు. ఆయన మనస్సు వెన్నపూస లాంటిది, అంటే మెత్తనైంది. మనము తిన్న ఆహారంలో ఆరవ వంతు మనస్సుగా మారుతుంది. బాల్యము నుండి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇలాంటి మధురమైనటువంటి పదార్థాలు కోకొల్లలుగా తిన్నాడు ఆయన. కోకొల్లలుగా తిన్నాడు గనుకనే ఆయన మనస్సంతా మధురాతి మధురం. మనం తినేటువంటి పదార్థాన్ని బట్టి కూడా ఆలోచనలు ఉంటాయి. కాబట్టి మనం తినేటువంటి పదార్థాలు మృదువై, అసలు ఈ పదార్థాల కొరకై భోజనమును గురించి, తినేటువంటి పదార్థాల గురించి శ్రీకృష్ణ భగవానుడు చాలా పెద్దపీట వేశాడు ధర్మానికి, అలాగే భోజనానికి కూడా. దీనికై ఒక ప్రత్యేకించినటువంటి ఒక అధ్యాయం భగవద్గీతలో మనకు గోచరమవుతుంది. తినేటువంటి సత్వ గుణ రజస్తమో గుణములు ఉంటవే, వీటిలో సత్వగుణం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటిది. రజోగుణం మధ్యరకం, తమోగుణం అధమాతి అధమం. తమోగుణం కలిగినటువంటి వారు తమోగుణమును విడిచిపెట్టడానికి ప్రయత్నించి రజోగుణానికి ఎదగాలి. రజోగుణము కలిగినటువంటి వ్యక్తి మెల్లమెల్లగా చెడు భావాలు తొలగించుకొని సాత్వికమైనటువంటి గుణమునకు ఎదగాలి. సత్వగుణము తినే గుణము కలిగినటువంటి వాడు కోరుకునేటువంటి వస్తువులు, తినే ఆహారం, రజోగుణము కలిగినటువంటి వ్యక్తి కోరుకునేటువంటి వస్తువులు, తినేటువంటి ఆహారం, మాట్లాడే తీరు, తమోగుణం కలిగినటువంటి వ్యక్తి కోరుకునేటువంటి వస్తువులు, తినేటువంటి ఆహారం, అతను నడిచేటువంటి నడత ప్రత్యేకించి వర్ణించడం జరిగింది భగవద్గీతలో. త్రిగుణములను గురించినటువంటి గుణత్రయ విభాగ యోగమని ఒక యోగం ఉంటుంది భగవద్గీతలో. మనం ఎలా ఉండాలి నేర్పినటువంటి వాడు జగద్గురు అయినటువంటి పరమాత్మ. కాబట్టి ఆయనకు మధురం, స్నేహితులకు గోపికలకు చక్కగా పంచాడు ఆ మధురాతి మధురమైనటువంటి రీతిని. మధురము ఏది? ప్రేమయే మధురం. ఆయన సకల ప్రాణుల యందు ప్రేమించేటువంటి వ్యక్తి. తనను గనక ఎవరైనా తలచకపోతే వాళ్ళని నరకంలో వేస్తాను, వాళ్ళు నరకంలో మాడిపోతారు, శాపగ్రస్తులవుతారు అనేటువంటి మాటలు శ్రీకృష్ణ భగవాను దగ్గర ఉండవు. ఎందుకని ఆయన భగవంతుడు. తనను ద్వేషించిన, తనను పొగిడిన, తెగిడిన, ఒకవేళ ఎవరైనా ద్వేషిస్తే వాళ్లకు అజ్ఞానాన్ని తొలగించి చివరకు వాళ్లకు మోక్షాన్ని కలిగించేవాడు కూడా శ్రీకృష్ణ భగవానుడే. ఉదాహరణకు అనేకమైనటువంటి కథలు ఉన్నాయి. పూతన గాని, శిశుపాలుడు గాని, దంతవక్త్రుడు గాని, కంసుడు గాని, వీళ్ళందరూ శ్రీకృష్ణుని ప్రేమించిన వాళ్ళు కాదు, శ్రీకృష్ణుని ద్వేషించినటువంటి వాళ్ళు వీళ్ళందరూ. కానీ ద్వేషించినటువంటి వ్యక్తులకు కూడా మోక్షమును కలిగించేటువంటి దేవదేవుడు ఎవరు అంటే శ్రీకృష్ణ భగవానుడు. ఇదే ప్రేమమయం. అందుకని మధుర పదార్థాలు అమృతతత్వాన్ని, మాధుర్యం ఆయన మనస్సు నిండా నిండి ఉన్నాయి.
విదురుడు ఇంటికి వెళ్ళాడే కాని దుర్యోధనుడు ఇంటికి వెళ్ళలేదు. దుర్యోధనుడు బంగారపు కంచాలలో పంచభక్ష పరవాన్నాలు పెట్టినా ఆ ఇంట తినలేదు. ఆహార విహారం చాలా గొప్పది మానవ జీవితానికి, అది తెలుసుకోవాలి. ఎక్కడ పడితే ఎక్కడ ఎలా ఉండకూడదు. కాబట్టి మనస్సు నిండా నిండి ఉన్నటువంటి మాధుర్యం పరమాత్మ యొక్క దివ్య లక్షణం. కృష్ణుని మనస్సు అర్థం చేసుకోవటంలో, కృష్ణుని యొక్క మనస్సును అర్థం చేసుకోవటంలో నారదుడు రుక్మిణి తెలిసినంతగా ఎవరికీ తెలియదు. నారదునికి తెలుసు శ్రీకృష్ణుడు ఎలాంటివాడు, సత్యభామకు తెలియదు, రుక్మిణికి తెలుసు శ్రీకృష్ణుడు ఎలాంటివాడు. ఒకానొక సమయమున తూస్తాను అన్నది, ఆయన తూచాట తోడ తోగలేదు కదా. దేనికని ఆ కృష్ణ భగవానుడు ఎలాంటివాడు అంటే పైకి అలా ఉంటాడు గాని అండపిండ వేదోండ సంహతుల నెల్ల, అండపిండ వేదోండ సంహతుల నెల్ల గుప్తపతి బొజ్జలో నింపుకున్న ఎట్టి తోయజాక్షుని తోడ తుల తూచగలవే ధనముల ధనేతరంబులనైన తరళనయనా. తులసి దళమునకు తూగాడు రుక్మిణీదేవి. అందుచేతనే రుక్మిణీదేవి లక్ష్మీదేవి అంశతో ఉంటుంది. భక్తవరేణ్యులకు మాత్రం ఆ మహానుభావుడు దివ్యమైనటువంటి రూపాన్ని అనుగ్రహించి ఎందరెందరనో తరింపచేశాడు కనుకనే ఆయన చేసేటువంటి పనులు ఉన్నవే. కరణం మధురం, త్రిగుణములు మధురం, చేసేటువంటి చేతలు మధురం. మధురాధిపతే అఖిలం మధురం మధురం మధురం. తరువాతది తరణం మధురం. ఇప్పుడు చెప్పినంత వరకు కరణం మధురం, ఇంకా తరణం మధురం. తరణం అంటే తరింపచేయటంలో ఆయన చాలా దిట్ట. తనను ప్రేమించే వారిని కాక ద్వేషించే వారిని కూడా అనుగ్రహించినటువంటి మహాత్ముడు ఆయన. స్నేహము, ప్రేమో, వైరము, కామము ఏదైనా సరే, కామోత్కంఠిత గోపికల్ రకరకాలైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ తరింపచేసేటువంటి మహానుభావుడు ఆయన. సంసార సాగరం కృష్ణ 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 అంటే, కృష్ణ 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 అంటే కష్టములు పోతాయి. సక్కుబాయి కూడా కృష్ణ విఠల విఠల దేవుణ్ణి ఆరాధించింది, కృష్ణుడుగా భావించింది. నన్ను కరుణించు తండ్రి అని ప్రార్థించింది. ఈ సంసార సాగరము నుండి తరింపచేయి. ఆనాడు సభలో ద్రౌపది వేడా మొరలాలించి పాలించలేదా, ఆనాడు సభలో ద్రౌపది వేడ మొరలాలించి పాలించలేదా, నమ్మిన నాపై దయ చూపరాదా, నమ్మిన నాపై దయ చూపరాదా, జాగేలా గోపాల బాల దర్శనమీయగరావేలా. వేడుకుంటే మీరాబాయిని ఎందరెందరినో కాపాడి తరింపచేశాడు మహానుభావుడు. అందుకని తరణం మధురం హరణం మధురం. హరణం, హరణము అంటే ఆయన హరించటం, దొంగిలించడం, ఒక రకంగా హరం, హరి అంటారు ఆయన్ని, హరి. మరి ఏమి తీసుకుంటున్నాడు ఆయన? ఈ దొంగలు దొంగలు ఏదో ఒక వస్తువు తీసుకెళ్తారు కదా, ఆయన ఏ వస్తువు తీసుకెళ్తున్నాడు మన దేహంలో? తనను ప్రేమించేటువంటి వ్యక్తులు ఉన్నారే, కృష్ణ కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కృష్ణ భగవానుని ఆరాధిస్తారు కదా, కృష్ణాయ గోవిందాయ మహానుభావుణ్ణి. మరి ఆ ప్రేమించేటువంటి వాళ్ళలో కొన్ని చెడ్డ లక్షణాలు ఉంటాయి. ఏమిటి అవి అంటే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములనేటువంటి శత్రువులు ఉంటాయి. ఇవి అంతఃశత్రువులు అంటారు వీటిని. బాహ్య శత్రువులంటే మనుషులు కత్తులు కఠార్లు. అసలు ఈ లోపల మనిషిని సర్వనాశనం చేసేటువంటి శత్రువులు వేరే. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం. ఈ ఆరుగురు శత్రువులను ఎవడైతే దూరం చేసుకుంటాడో అతడే మోక్షమునకు అర్హుడు. విపరీతమైన కామం, విపరీతమైనటువంటి క్రోధం, విపరీతమైనటువంటి లోభం, విపరీతమైనటువంటి మోహం, విపరీతమైనటువంటి మదం, మాత్సర్యాలు రావణాసురుల్లో చూడండి అన్నీ ఉన్నాయి. దుర్యోధనులు, రాముడిలో ఇవి లేవు, ఆంజనేయ స్వామి వారిలో కూడా ఇవి లేవు. కామము లేదు. అందమైనటువంటి కాంతలు కనపడినప్పుడు మాతృభావం చేశాడు. సుందరకాండలో మనకు కనబడుతుంది. రావణాసురుడు అందమైనటువంటి స్త్రీలను తీసుకొని వెళ్ళి కొందరిని తను హాయిగా అనుభవించాడు.
సీత ఒక్కతే ఎదురు తిరిగినటువంటి తల్లి. చాలామంది భార్యలు రావణాసురుడుకున్నారు. ఇది కామం కదా. విపరీతమైనటువంటి కోపం రావణాసురుడుకున్నది, ఆంజనేయ స్వామి వారిలో లేదు. లోభం, లోభగుణమున్నది, మోహము ఉన్నది, మదం ఉంది, మాత్సర్యం ఉంది. ఒక్కొక్క దాన్ని వివరించాలంటే చాలా కష్టం. అయితే ఇవి మనలో కూడా దాగి ఉంటాయి. కృష్ణ భగవానుని ఆరాధించినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములనేటువంటివన్నిటినీ కృష్ణ భగవానుడు తన అధీనం చేసుకుంటాడు. వాటిని అపహరిస్తాడాయన, చిత్తమును దోచుకుంటాడాయన. చిత్తచోర యశోదా కే బాల్ నవనీత చోర గోపాల్, చిత్తచోర యశోదా కే బాల్ నవనీత చోర గోపాల్, గోపాల్ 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 గోవర్ధనధర గోపాల్. హరించడమే తన కర్తవ్యంగా భావించినటువంటి వ్యక్తి కృష్ణ భగవానుడు. కృష్ణుడు గోపికావస్త్ర అపహరణం కూడా కార్యాలన్నీ వ్యక్తులతో వారిలో దాగి ఉన్నటువంటి అజ్ఞానాన్ని, అహంకారాన్ని, భౌతిక సుఖాసక్తిని, భౌతికమైనటువంటి సుఖాసక్తిని దూరం చేశాడు. వస్త్రాపహరణం అంటే ఏదో మనం చీరలు దొంగిలించాడు కాదు, దానిలో చాలా వేదాంత రహస్యాలు నిక్షిప్తము చేయబడి ఉంటాయి. వారిలో అహంకారాన్ని పోగొట్టాడు, దేహాభిమానాన్ని పోగొట్టాడు. ఈ దేహము నాది అని భ్రమిస్తున్నారు మీరందరూ. పరమాత్మకు యొక్క దివ్యమైనటువంటి దృష్టిని గుర్తించలేకపోతున్నారు మీరు అని వాళ్ళలో అజ్ఞాన అంధకారాన్ని తొలగించి, అహంకారాన్ని తొలగించి, భౌతికమైనటువంటి ఆసక్తిని కలిగించి ఆ గోపికలకు మోక్షమును కలిగించిన మహానుభావుడు శ్రీకృష్ణ భగవానుడు. తన మాటలతో చర్యలతో హరిస్తూ తనకున్నటువంటి హరిహి భక్తుల పాపాలన్నీ హరించేవాడు అనేటువంటి అర్థాన్ని సార్థకత చేసుకున్న మహానుభావుడు. ఆయన పేరు హరి. హరి ఎన్ను రెండక్షరములు హరించును పాతకములు, పాతకములన్నీ హరించేటవి కనుక ఆయన పేరు హరి. కాబట్టి హరి హరిహి హరతి హరిహి హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృతః. ఏం చెప్పింది హరి అంటే అర్థం? హరిహి హరతి పాపాని దుష్టః చిత్తైరపి స్మృతః. దురాత్ముడైనా సరే హరి హరి అంటేనే అతని యొక్క పాపములన్నీ తొలగిపోతాయి. హరి హరి అంటేనే అతని యొక్క పాపములు తొలగిపోతాయి. శ్రీహరి అయినటువంటి వ్యక్తియే శ్రీకృష్ణ భగవానుడు. ఆ శ్రీహరి ఉన్నాడే నారాయణుడు, ఆయనయే కృష్ణ భగవానుడుగా భూమిపై అవతరించాడు అనేటువంటి జ్ఞానాన్ని మనం పొందగలగాలి. మరొక విశేషం దీనిలో రమణం మధురం, ఇందాక కరణం మధురం, తరణం మధురం, హరణం మధురం.
రమణం మధురం. రమణం అంటే క్రీడించటం. ఈ హృదయం అనేటువంటి జీవాత్మలో పరమాత్మ ఆ హృదయమునందు క్రీడిస్తాడు. అంటే ఆనందిస్తూ ఉంటారు వాళ్ళు కళ్ళు మూసుకొని. ఏమిటి ఆ నవ్వు? అది రాధాకృష్ణుల యొక్క దివ్య, రాధ అంటే ధార, అమృత ధార అని అర్థం అన్నమాట. రాధాకృష్ణ అంటూ ప్రత్యేకించి ఉండరు. రాధాకృష్ణుల బొమ్మ ఎక్కడైనా ఉన్నది అంటే ఒక అది ఒక వేదాంత మోక్ష ఆనంద సమయానికి సంబంధించిన, మోక్షములకు సంబంధించిన జీవాత్మ హృదయంలో పరమాత్మ క్రీడించేటువంటి విధానం అంటారు దాన్ని. పరమాత్మ శ్రీకృష్ణుడైతే జీవాత్మ రాధ. ఆ క్రీడించేటువంటి విధానమున్నదే అది ప్రీతికరం. అందుచేతనే జీవులందరూ స్త్రీలే, పురుషోత్తముడు ఒక్కడే పురుషుడు ఆయనయే. అందరూ కూడా ఆయనలో లీనమై ఆనందించవలసిందే, ఆయన మనలో లీనమై ఆనందించవలసిందే. ప్రకృతి పురుషులను వేరు చేయగలిగినటువంటి శక్తి ఎవరికీ లేదు. ఈ జీవాత్మను పరమాత్మలో లీనం చేసినప్పుడు దానిని వేరు చేయగలిగిన వాడెవడున్నాడు? ఎవడు లేడు. ఇది ఆనందభరితమై పరస్పరం పులకితమైపోతుంది. లలిత లలిత మురళీశ్వరాళి, లలిత లలిత మురళీశ్వరాళి, పులకిత వనపాళి గోపాలి, పులకిత వనపాళి, విరళీకృతనవ రాసకేళి, విరళీకృతనవ రాసకేళి, వనమాలి శిఖిపించమౌళి. మొత్తం ప్రకృతికి భరించి దానిని ఆనందాన్ని ప్రసాదించేటువంటి పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి క్రీడ గనకనే మహానుభావుడు రమణం మధురం, ఆ రమణీయమైనటువంటి ఆనంద డోలికలలో తేలియాడే ఆ దివ్య పునీత మహోన్నతమైనటువంటి విశేషం ఆనందదాయకం, అది మధురాతి మధురం. ఈ క్రీడలో తాను ప్రవేశించి రమించడం వల్ల నిజమైనటువంటి ఆనందం పరమాత్మకే, పరమాత్మ ఆనందిస్తూ ఉంటాడు. భక్తులను చూచి పరమాత్మ ఆనందిస్తాడు. తన పిల్లలు అభివృద్ధి చెందుతూ ఉంటే తల్లి ఆనందించినట్టు. కన్నది వాళ్లే, పెంచింది వాళ్లే, కష్టపడింది వాళ్లే, డబ్బులు ఇచ్చింది వాళ్లే, అన్నీ ఇచ్చారు. కానీ ఆ పిల్లలు అభివృద్ధి చెందుతున్నప్పుడు ఆ పిల్లలను చూచి తల్లిదండ్రులు ఏ విధంగా మురిసిపోతారు, అలాగే తన భక్తులను తన కేకలు పెడుతున్నప్పుడు, ఆ భక్తులు ఆరాధిస్తున్నప్పుడు వాళ్ళ యొక్క మాట ఇచ్చింది అన్నీ ఆయనే, మాటలు ఇచ్చింది ఆయనే. అయితే ఆ మాటలతో తనను స్తుతిస్తున్నప్పుడు మురిసిపోతారు. అత్త తాత నాన్న అని అమ్మ చెబుతుంటే మళ్ళీ వాడు అత్త తాత నాన్న అమ్మ అక్క అని గనక వాళ్ళు మళ్ళీ తిరిగి అంటున్నప్పుడు, తను నేర్పినటువంటి విద్యను తనకు తనతో తను పొగుడుతున్నప్పుడు తనతో మాట్లాడుతున్నప్పుడు తల్లిదండ్రుల యొక్క దివ్యమైనటువంటి ఆనంద డోలికలలో ఏ విధంగా ఊగుతారో అలాగే భగవంతుడికి కూడా అది ఆనందం. అందుకని ప్రతి బింబ రూపాలైనటువంటి ప్రతిబింబ రూపాలైనటువంటి గోపికలతో క్రీడించాడు ఆయన. ఆ గోపికలందరూ తన యొక్క రూపమే. తాను అద్దంలో చూసుకొని తాను అద్దంలో చూసుకొని అందంగా కనపడినప్పుడు తనకు తాను ఏ విధంగా మురిసిపోతాడో ఆ అద్దంలో ఉన్నటువంటి ప్రతిబింబాలే ఈ గోపికలు, ఈ సమూహమంతా. స్వయ సహజమైనటువంటి బింబరూపమే పరమాత్మ. అద్దములో ఉన్నటువంటి ప్రతిబింబం ఆయనయే, కానీ అలంకారం చేసుకున్నాడుగా రకరకాలైనటువంటి రూపాలతో. ఆ రూపాలన్నీ చూసినప్పుడు తనకు ఆనందం కలుగుతుంది. ఆత్మారాముడై రమిస్తూ ఉంటాడు. గోపికలతో క్రీడించి ఆనందిస్తాడు. కృష్ణుడు రాముడు కూడా అంతే. రాముడు కూడా రమించేటువంటి వాడై రమయతే ఇతి రామః, రమయతే ఇతి రామః. రామః అని ఎందుకు పేరు పెట్టారు అంటే మంత్రమే కాదు, యోగీంద్ర హృదయాలలో, యోగుల యొక్క హృదయాలలో ఉండి ఆత్మారాముడై ఆ యోగులకు మోక్షమును కలిగించి ఆనంద తరంగాలతో తేలియాడించే ఏ దివ్య మహోన్నతమైనటువంటి రూపమున్నదో అట్టి రూపమునే రాముడు అని పిలుస్తారు. అట్టి దివ్యమైన శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యలీలలను, మధురాతి మధురమైనటువంటి లీలను విని మనమందరం మరల రేపు కూడా ఇదే సమయమునకు విని తరిద్దాం. స్వస్తి.
Bhagavatham Shri Bhagavatam.
Please subscribe to our YouTube channel.